హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. ఇవాల్టి వీడియో ఎంతో టేస్టీగా ఉన్నటువంటి చేపల పులుసు తయారీ విధానాన్ని కూడా చూద్దాము. ఈ చేప ముక్కలు కట్ చేసిన తర్వాత వీటిని బాగా మనము రాళ్ళు ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి బాగా కడగల్లా. నిమ్మకాయ అయినా వేయచ్చు, చింతపులుసు అయినా వేయచ్చు, లేదా మజ్జిగ అయినా వేసి కడుక్కోవచ్చు. ఇవి నీసువాసన లేకుండా ఉంటాయి. తర్వాత కడిగిన తర్వాత వీటి ఈ ముక్కలకి మళ్ళీ నేను పసుపు, ఉప్పు, కారం కొద్ది కొద్దిగా వేసి కలిపి ఇలాగా ఒక పదహైదు నిమిషాలు పక్కన పెట్టాను. పులుసులో వేసుకోవడానికి పౌడర్ తయారు చేసుకుందాము. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు: రెండు స్పూన్లు ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, కొద్దిగా చెక్క లవంగాలు, ఐదారు ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు. ఇవన్నీ మనము డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ చూద్దాం. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఏమేమి కావాలో చూద్దాము. ఎండు కొబ్బరి, పెద్ద ఆనియన్, ఒక పెద్ద వెల్లుల్లి, అలాగే రెండు టమాటాలు, కొంచెము అల్లము, చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా, కొత్తిమీర, అలాగే ఐదారు పచ్చిమిర్చి, కరివేపాకు. దీన్ని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు చేపల పులుసు కోసము మనము డ్రై రోస్ట్ చేసుకుందాము. ధనియాలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసాను. అట్లాగే జీలకర్ర, చెక్క లవంగాలు, అలాగే మెంతులు, ఆవాలు కూడా వేసాము. ఇవన్నీ సిమ్లో పెట్టి అన్నీ డ్రై రోస్ట్ చేయాలి. ఇవి మాడిపోతే మెంతులు ఇవన్నీ బాగుండదు, చేదు వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయినాయి. ప్లేట్లేకి అన్నీ తీసేస్తాము. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చేపల కర్రీ కోసము ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే చేపల కూరలో బాగుంటుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎక్కువ అనుకోకండి. ఇప్పుడు కాగిన ఆయిల్లోకి కరివేపాకు వేసుకుందాము. అలాగే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు పులుసులో కరిగితే చాలా టేస్ట్ ఉంటుంది చేపల కూరలో. కొన్ని ఎక్కువే వేసుకోండి. ఆనియన్స్, టమాటా, కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఇది. ఇది ఇందులోకి వేసుకుందాము. ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని కొంచెం తగ్గించి మీడియం ఫ్లేమ్లో దీన్ని పచ్చివాసన అంతా పోయే వరకు మనం వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఇందులో పసుపు చేపల ముక్కలకి అప్పుడే కొద్దిగా పట్టించినాం కాబట్టి చూసుకొని కొద్దిగా వేసుకుందాము, చాలు.
కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు చూద్దాము, మసాలా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే మసాలా మగ్గింది. ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం పోసుకుందాం. ఇప్పుడు మనకి ఎంత అవసరం అవుతుందో అంత చూసుకొని పోసుకోవాలి. కొందరు పులుపు ఎక్కువ తింటారు, కొందరు తక్కువగా తింటారు, కొందరు మీడియంగా తింటారు. పులుసు మనము చూసుకొని పోసుకోవాలి చింతపండు రసం. ఓకే, రాళ్ళుప్పు చూసుకొని వేసుకోవాలి. చేప ముక్కలు కూడా కొద్దిగా పట్టించినాం కదా, మనం చూసుకొని వేసుకుందాము. మళ్ళీ పులుసు చూసి వేసుకోవచ్చు. పులుసు ఉడుకుతూ ఉంది ఇది. ఇందులోకి మనము మొదట డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా పౌడరు, ఈ పొడి కూడా వేద్దాము. ఇది వేసి ఇంకా కొంచెము వాటర్ వేద్దాం. మనము పులుసు ఎంత కావాలో గ్రేవీ దాన్ని బట్టి వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇది ఇందులో ఉప్పు కారం అన్ని మసాలాలు వేసాం కాబట్టి ఈ పులుసు చెక్ చేసుకోవాలి. అంత ఉప్పు అయిందా లేదా, కారం అయిందా లేదా చూద్దాం. పులుసులో ఉప్పు కారం పులుపు అన్నీ కూడా బాగా సరిపోయినాయి. పులుసు బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోకి చేప ముక్కలు వేసుకుందాము. ఒక్కొక్కటిగా ఇట్లా వేసుకుందాము. ఈ ముక్కల్ని ఇంకా మళ్ళీ మనము గరిటె పెట్టి కలపకూడదు. గరిటె పెట్టి కలిపినామంటే చెదిరిపోతాయి ముక్కలు. అలా కాకుండా వేసుకోవాలి సపరేట్ సపరేట్. తలకాయ కూడా చేపల కూరలో తలకాయ చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు బాగా ఉడుకుతూ ఉంది. ఇది ఇది కలుపుదాము ఒకసారి. ఓకే, కుండని ఇట్లా మెల్లగా తిప్పాలి, కింద అడుగు అంటకుండా. ఇంకా కొద్దిసేపు ఉడకనిద్దాం. చూద్దాము, చేపల కర్రీ ఉడికింది. ఉడికిందని ఎట్లా తెలుస్తుందంటే మనకి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చూడండి ఒకసారి, ఇట్లా ఉబ్బెత్తుగా వచ్చింది చూడండి పైకి. ఇది చేపల కర్రీ అయినట్టు మనకి తెలుస్తుంది. అందులోనే ఆయిల్ కూడా పైకి తేలింది. కర్రీ రెడీ అయిపోయింది చేపల పులుసు. ఇప్పుడు ఇందులోకి మనము కొత్తిమీర కొద్దిగా పైన కొంచెం వేసుకుందాము.
చాలు, ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది మట్టి కుండ కదా, కొద్దిసేపుకి అట్లనే ఉంచితే వేడి చాలాసేపు ఉంటుంది. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నా. ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు తయారైంది. ఈ చేపల పులుసు మట్టి కుండలో చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా బాగుంటుందండి. ఈ చేపల పులుసు తయారీ విధానాన్ని పూర్తిగా చూసారనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.